నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సెల్ఫీలు దిగుతూ ప్రయాణికులకు ఆటంకం కలిగిస్తున్న యువకులు. విస్తారమైన వర్షాలతో జిల్లా వ్యాప్తంగా రాకపోకలకు అంతరాయం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక పట్టి గ్రామంలో ఉన్న వంతెనపై సెల్ఫీలు తీసుకుంటూ రాకపోకలకు ఇబ్బంది కలిగిస్తున్న యువకులు. వర్ష ప్రభావంతో పొంగి పొర్లుతున్న వాగు వంకలు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ జిల్లా అధికారుల సూచన. విస్తారమైన వర్షాలు కురుస్తుండటంతో జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో వరద నీరు విస్తృతంగా చేరుతూ ఉంది. Reporting by SR7 TV news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.